శ్రీమతి సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథల నుంచి ఇరవై ఒకటవ కథ చల్లా వారిల్లు. వంటింట్లో అమ్మా నాన్న చిన్నగా రహస్యాలు మాట్లాడుకుంటున్నట్లు అనిపించింది. ఏమిటో ఇల్లు ఇల్లు అంటున్నారు. నెమ్మదిగా చేరా. అయినా ఏం అర్థం కాలా. ఇంకా అడిగేశా, ఏంటమ్మా నాన్న నువ్వు గుసగుసలాడుకుంటున్నారు అని. ఇందులో ఏం తప్పుందని చెప్పు. ఆవిడగారు అలా గయ్యమని లేవడం. మొన్న నీకు ఏం చెప్పా సుశీల, అలా ముదిపేరక్కలా అన్ని ఆరాలు తీయొద్దన్నానా లేదా? నిన్ను చూసి చూసి నీ కూడా తిరిగి తిరిగి ఆ బుజ్జి కూడా నీలాగే తయారవుతోంది. మొన్న కూరలో కారం వేస్తుంటే నాకు కాస్త పక్క నుంచి ఇంకొంచెం ఎక్కువేయమ్మా, అందరికీ ఆటొస్తుంది అని వాగుతోంది. చస్తున్నా మీతో. అమ్మా, నేను చిన్నపిల్లల్లా మాట్లాడే మనసు నీకింకా తీరలేదంటే చెప్పు, అలాగే మాట్లాడతా. ఏంటి అమ్మా నాన్న నువ్వు ఏం మాట్లాడుకున్నాలు? నాకు అప్పాలు కొంపెళ్తారా? ఇలా మాట్లాడచ్చా? ఎందుకైనా మంచిదని కాస్త ఎడంగా నిలబడి అడిగా. ఛ నోర్మొయ్, నీలాంటి దాన్నే చదవేస్తే ఉన్నమతి పోయిందట అంటారు. బొత్తిగా భయం భక్తి రెండూ లేవు, రోజంతా షికార్లే. ఇదే సందని నాన్న వాకిట్లోకెళ్ళిపోయారు. ఆనక నన్నెప్పుడైనా తిట్టచ్చమ్మా కడుపు నిండేలాగా. అసలు సంగతేంటో చెప్పు. మనం ఈ ఇంట్లోకొచ్చి ఎన్నాళ్లయిందని ఎవరో చుట్టాలొస్తారు, ఇల్లు ఖాళీ చెయ్యమంటున్నారు. మీ నాన్నకేమో తన వల్ల కాదుట. ఒక్కదాన్ని ఎన్నింటికని చావను? లంబాడి వాళ్ళకన్నా కన్నా కష్టంగా ఉంది నా బతుకు. ఉన్న చోట తినం, తిన్న చోట ఉండం అని విసుక్కుంటూ వెళ్ళిపోయింది. నాన్నతో అయితే ఎంత కష్టమైన పనైనా టపామని కొట్టినట్లు చెప్తుంది కదా. మరి ఇలాంటి చిన్న చిన్న వాటికెందుకు భయపడుతుందో పాపం. మేం ఎంతో పెట్టి పుట్టబట్టే కదా స్థావరాలం కాకుండా జంగమాలమయ్యింది. ఒకే ఊళ్ళో అయినా ఒకే ఇంట్లో పడుండేందుకు మనకేం కర్మ? ఏ ఇల్లు నచ్చితే ఆ ఇంట్లో ఉంటాం, ఎన్నాళ్ళు ఉండాలనిపిస్తే అన్నాళ్ళుంటాం. అలా మరి సొంతిళ్ళు సొంత ఊళ్ళు ఉన్నవాళ్లు చెయ్యగలరేమిటి? అక్కడే ఉండాలి కాబోలని నోరు మూసుకునుంటారు. ఇంత చిన్న విషయం కూడా నే విడమర్చి చెప్తేగాని అర్థం కాదావిడగారికి. నేను చిన్నారి కలిసి వెతికి పెడతాన్లే అమ్మా, ఇందు బుజ్జి మా వెంట పడకుండా చూసుకో అని ధైర్యం చెప్పా. అసలు ఇల్లు ఎలా వెతకాలో తెలుసా? ఆదివారం పొద్దున్నే తినదలుచుకున్నవేవో తినేసి మంచి ఇస్త్రీలంగా జాకెట్టు వేసుకుని ఏ పూలుంటే ఆ పూలు తల్లో పెట్టుకుని మంచి అయినింటి ఆడపిల్లల్లా శుభ్రంగా తయారైపోయి దేవుడా తండ్రి నీదే భారం అని దండం ఎట్టుకుని బయలుదేరాలి.
అలా రోడ్డు మీద వారగా నడుచుకుంటూ దేని కింద పడకుండా దేన్ని తొక్కకుండా నిమ్మళంగా ఒక్కొక్క ఇల్లే చూసుకుంటూ నడవాలి. అలా వెళ్ళగా వెళ్ళగా మనకి ఏ ఇల్లు బాగుందనిపిస్తే ఆ ఇంట్లోకి వెళ్ళి మంచిగా ముఖం పెట్టి, మీ ఇంట్లో అద్దెకిచ్చేందుకు వాటాలున్నాయా అండి అని అడగాలి. అప్పుడు వాళ్ళు మన నాన్న పేరది అడుగుతారు కదా, అన్నీ చెప్పేయడమే. మేం నలుగురు ఆడపిల్లలం, మేమే పెద్ద అని కూడా చెప్పొచ్చు. తర్వాత గొడవలు రాకుండా. ఒక్కొక్కప్పుడు అందరూ ఆడపిల్లలే అంటే కొందరికి నచ్చచ్చు కూడా కదా. అనుకున్నట్టుగానే ఆదివారం పొద్దున్నే ఇందుని బుజ్జిని ఏమార్చి చిన్నారి నేను బయలుదేరాం. గవర్నర్పేట మొత్తం ఒక్కొక్క వీధే తిరిగాం. కానీ ఎవర్నీ అడగబుద్దే కాల, ఒక్క ఇల్లు కూడా నచ్చలా. ఉంటే ఫ్యాషన్గా మరీ పెద్ద మేడల్లాగా అయినా ఉన్నాయి, తప్పితే చిన్న చిన్న పెంకుటిళ్లలాగా అయినా ఉన్నాయి. లీలామహల్ ఎదురు సందులో నడుస్తుండగా ఓ ఇంట్లోంచి సంగీతం వినిపించింది. ఎవరో ఆడపిల్లలు వర్ణాలు పాడుతున్నట్లు అనిపిస్తే అక్కడే నిలబడిపోయాం. నేను ఏలూరులో సువర్ణ పక్కనే కూర్చుని సంగీత పాఠం వినేదాన్ని కదా. అయ్య బాబోయ్, వర్ణాలు పాడటమంటే ఎంత ప్రాణగండమో నాకు తెలుసు. ఇంతట్లోకే ఆ ఇంట్లోంచి ఒక తెల్ల జుట్టున్న పెద్దాయన బయటికి వెడుతూ మమ్మల్ని చూసి, ఎవరమ్మాయిలు మీరు, ఇక్కడెందుకు నిలబడ్డారు అని గదిమారు. పాట బాగుంటే వింటున్నామండి అన్నాం. వింటే సరిపోతుందేమిటి, అలా లోపలికెళ్ళి చూడండి, జలజ పంకజ ఎంత శ్రద్ధగా నేర్చుకుంటున్నారో, మీలా ఆదివారం చద్దన్నాలు తిని ఊరేగట్లా అన్నారు. అయ్య బాబోయ్, ఈయనే స్కూల్ మాస్టారో, చేతిలో బెత్తం ఉంటే కొట్టేలా ఉన్నాడనుకుని, మేం వేడన్నాలే తిన్నామండి, ఊరికే తిరగటల్లా, మా అమ్మేదో పని చెప్తేను. సరి సరి లోపలికి పొండి, తాతగారు పంపారని చెప్పండి, వాళ్ళనిప్పుడే పలకరించకుండా పక్కన కూర్చుని పాటలు వినండి అని ఆయన వెళ్ళిపోయారు. చిన్న గేటు తీసుకుని లోపల వరండాలోకి వెళ్ళేటప్పటికీ తెల్లగా పొట్టిగా నొక్కు నొక్కుల జుట్టు వేలి ముడేసుకుని మడి కట్టుకున్న ఒక ఆవిడ ఓ చేయితో తాళం వేస్తూ బయటకు వచ్చారు. పక్కకి పిలిచి ఏమిటని అడిగారు. వెంటనే వచ్చిన పని చెప్పేశాం. అత్తయ్య గారు, మేం అద్దెకిచ్చేందుకు వాటా ఉందేమోనని వెతుకుతున్నాం, సంగీతం వినిపిస్తే లోపలికి వచ్చి వింటున్నాం అని చెప్పాం. అబ్బో, మీకు సంగీతం అంటే ఇష్టమా, ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు అని అడిగారు. రేడియోలో విని నేర్చుకుంటున్నామండి, మా అమ్మ ఇంకా సంగీతం చెప్పించట్లేదు అన్నాం. ఇంత పెద్దయ్యారు, ఇంకా ఎప్పుడు మొదలెడతారట, గొంతు సాధన అవ్వాలా, అయినా ఎవరింట్లో ఉంటున్నారిప్పుడు అని అడిగారు.
పచ్చిపులుసు సుబ్బారావు గారని చెప్పబోయే లోపలే ఈ నెలాఖరుకో వాటా ఖాళీ అవుతుంది గాని మేం బ్రాహ్మలకు కాని ఇవ్వం అని వెళ్ళిపోబోయారు. అయ్యయ్యో ఆగండి అత్తయ్య గారు, మేం బ్రాహ్మలమే, మా నాన్న పాపం తద్దినాలు కూడా పెట్టారు గుంటూరు తాతగారింట్లో, మాకేం అభ్యంతరం లేదు, బ్రాహ్మలింట్లో అయినా ఉంటాం, మా అమ్మని చూస్తే మీకే తెలుస్తుంది, కేకేసుకు రామా అని అడిగాం. సరే అయితే మీ అమ్మగారినొస్తే రమ్మను, కానీ మామయ్య గారితోటే అన్నీ మాట్లాడాలి, మీ నాన్నగారిని తీసుకుని సాయంత్రం రండి, పాఠం అయ్యే వరకు ఆ చాపేసుకుని అలా కూర్చుని విని వెళ్ళండి అని చెప్పి వంటింట్లోకి వెళ్ళిపోయారు. అదేం మాస్టారో దేవుడా, ఎంతకీ ఆపరే, ఒకటయ్యాక ఒకటి అలా వర్ణాలు పాడిస్తూనే ఉన్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలు బాసం పట్టేసుకుని కూర్చుని గట్టి గట్టిగా తాళం వేస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ పాడుతూనే ఉన్నారు. ఎప్పుడన్నా వాళ్ళు నట్టితే వెంటనే ఆయన పాడేస్తున్నారు, పుస్తకం వంకన్నా చూడకుండా. ఆయనకెంత బాగో వచ్చో, ఎక్కడి నుంచైనా అందుకోగలుగుతున్నారు. ఎంతైనా మాస్టారు కదా. పాపం వీళ్ళు ఓసారి తప్పితే మళ్ళీ మొదట్నుంచి పాడాల్సిందేట. మేమలా కూర్చుని వింటుండగానే అత్తయ్య గారొచ్చి మమ్మల్ని చేతులు పట్టమని వెలక్కాయంత లడ్డూలు టాప్ టాప్మని చెరోటి పడేసి లోపలికెళ్ళిపోయారు. మేం నిజంగా వాళ్ళని రక్షించడానికే వచ్చినట్లున్నాం. మేం కూర్చున్న కాసేపటికి ఆయన వెళ్ళిపోయారు. ఇంక జలజ పంకజ ఆ చాపెత్తేసి పుస్తకాలు గూట్లో పెట్టి బయట మెట్ల దగ్గరికి పిలిచారు కబుర్లు చెప్పుకునేందుకు వీలుగా. మా సంగతులన్నీ చెప్పేసి వాళ్ళ విషయాలన్నీ కనుక్కున్నా. వాళ్ళ మాస్టారు చాలా పెద్ద విద్వాంసులట. ఇలాంటి చిన్న చితకా మేళాలకి చెప్పరట. కానీ వీళ్ళ నాన్నగారికి సంగీతం అంటే ఉన్న ప్రేమ చూసి మాట తీసెయ్యలేక వారానికోసారి వస్తారట. ఒకవేళ కోపం వస్తే ఆయన వీళ్ళు సాధన చెయ్యట్లేదనిపిస్తే రెండేసి వారాలు మానేస్తారట. అప్పుడు వీళ్ళ నాన్నగారు వీళ్ళని తిట్టి ఆయన్ని బతిమాలి మళ్ళీ పిలుచుకొస్తారట. వీళ్ళు చదువుకోపోయినా కోప్పడరట గాని పాడకపోతే మాత్రం అన్నా నాన్నగారు కలిసి కోప్పడేస్తారట. నేనేమిటో ఇన్నాళ్ళు చదువుకోవడమే అన్నిటికన్నా గొప్పనుకుంటున్నా. ఈ ఇంట్లోకి గాని మారితే సంగీతం కూడా ఇలాగే నేర్చుకోమని మా అమ్మ వెంటపడితే ఇంకేమన్నా ఉందా? చచ్చానే, మా ప్రాణాలు తోడైనా సంగీతం నేర్పిస్తుంది. కానీ ఈ అమ్మాయిల్ని అత్తయ్య గారిని చూస్తే వదలబుద్దవట్లా. అయినా మాల వంకరటింకరగా పాడేవాళ్ళకి పెద్ద పెద్ద విద్వాంసులు ఎలాగా చెప్పడానికి ఒప్పుకోరు కదా. మేం నలుగురు ఆడపిల్లలమని నాకు మహా గొప్ప, కాని వాళ్ళ ఐదుగురుట.
కాని ఇద్దరు ఆటలకి పనికిరారులే, పెళ్ళయి అత్తారిళ్ళకి వెళ్ళిపోయారట. మాకో తమ్ముడు లేడు, కాని వాళ్ళకెంచక్క ఓ అన్నయ్య వదిన ఓ పాపాయి ఉన్నారట. ఆ బుజ్జిదెంత బాగుందో, ఈ మూల నుంచి ఆ మూలకి పాకేస్తోంది. జలజ వాళ్లే బయట్నుంచి ఇల్లు చూపించారు. నాలుగు వరుస గదులు, నాలుగోది వంటిల్లు, దొడ్లో మడిబావిట, పెద్ద నారింజ చెట్టు, దాని కింద రోలు, పెరట్లో ఇంకో రెండు వాటాలున్నాయి. ఆ ఇంటి మేడకి ముందు నుంచి పెరట్లోంచి కూడా మెట్లున్నాయి. ఇంకా ఇంత మంచిల్లు దొరికాక తిరగడం ఎందుకులే అని తిన్నగా ఇంటికొచ్చేశాం. ఇంటి దగ్గర అమ్మ సావిత్రొదిన కబుర్లు చెప్పుకుంటున్నారు. మంచం మీద చెరో దిండు వేసుకుని పడుకుని వదిన అడిగింది, ఏమే ఇంతసేపు ఉండిపోయారు, కాయా పండా అని. మనం ముగ్గేస్తే పండే, లీలామహల్ ఎదురుగానే వాళ్ళ పిల్లలు సంగీతం పాడుతుంటే ఉండిపోయాం. ఈ నెలాఖరికి పక్క మాట నాలుగు గదులు ఖాళీ అవుతాయట, నాన్నని రమ్మన్నారు అత్తయ్య గారు అని చెప్పా. ఆ ఇల్లే భలే పట్టారే మీ ఇల్లు బంగారం కాను. ఈ ఊళ్ళో వాళ్ళ నెరగని వాళ్ళెవరూ, చెల్లవారిల్లు అయి ఉంటుంది. ఆవిడ మహాలక్ష్మి మడి కట్టుకున్నట్లున్నారు కదే. ఈ ఊళ్ళో ఏ దక్షిణాది విద్వాంసుడు కచేరీ చేసినా బస వాళ్ళింట్లో చెయ్యాల్సిందే, వాళ్ళింట్లో ఉంటేనే చాలు. సరోజమ్మ, నీ పిల్లలకి వేరే సంగీతం నేర్పక్కర్లేదు, సాయంత్రం వెళ్ళి కుదిర్చేసుకోండి అని మా అమ్మకి ముఖ్య సలహాదారు గారు జెండా ఊపేసింది. కథ సమాప్తం.